కోట్ల ప్రవేశపెట్టాలి. డ్రా తీస్తున్నామండి. శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. KS Reddy Nandi breeding bulls and dog గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివజ్ఞేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. అనావేపం ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. ఆరో జతగా పోటీకి రావాలి. 6. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో నౌకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. నౌకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, పాలబాబు గబ్బర్ సింగ్ రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి. కౌలూరు హుసేన్ గారు అంటే కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బైనార్పాలెం. ఇప్పుడు మీది. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, కమ్మాయి మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం కమ్మాయి.
అదే బాగుండేది, ఏముంది అది తీయడం ఉంది కూడా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జోతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
మూడు.
మూడో జతగా పోటీకి రావాలి.
భార్గవ్ గారు రెడీ చేసుకోండి. 12 గంటలకు వస్తాం. 12.
అవద్దు కూడా చేయొద్దు.
ఆయన ఎండకొస్తానంటే మనకి ఇబ్బంది ఉంది, రానియండి. అక్కడ అయిపోతుంది 9 జతలు పెదలాడే.
అడిగిన పొద్దున వచ్చే బదులు మేలు కదా పెద్దకొండ.
సీనన్న ఒకసారి చదవ.
మొత్తం 6 పళ్ళ విభాగంలో డ్రా చేశాము. కమిటీ పెద్దల యొక్క ఆధ్వర్యంలో 9 జతలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయల సుబ్బారావు గారు, గంగపాలెం, పల్లిపూరు మండలం, బాపట్ల జిల్లా. అర్జున్ దేవర. రెండో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, పాలబాబు గబ్బర్ సింగ్. మూడో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేటి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
కంచిపాడు వాళ్ళు బున్నాడు కూడా చేస్తున్నా.
ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివజ్ఞేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. ఏడో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా.
మన దోలే ఫస్ట్.
ఎనిమిదవ జతగా ప్రదర్శన రావాల్సిన వారు శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. KS Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ కోదాడ శాసనసభ్యులు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. తొమ్మిదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు. మొత్తం 9 జతలండి. 11 గంటలకు మొదటి జత వారు తీసుకురావాలి.